கமுந்து வரगा мама டக்காது காது பாட்டிலே அதையெங்கி புல்ல தரவா டான்ஸ் ரெக்கார்டிங்ங்கங்க இந்த முன்னு வரல்ல இந்த அகலையாத ஒரு பாட்டு லேசி லேசி லேசி

దీనినతో ఒక్కట ముచ్చ ముడికిని నిత్యకై తండు రామన్నా తండు తికారి గంటరా గన్నక బయనము తమురేదాక గన్నక మలము తమురేడగ గంబురేటరా గడ్డదారు తమురే నిత్యములో మాట రాడల నుంగి బువకలు తన్నరు గిల గంటల్లో

గోరమదరన దరవండు భోతయక్త పండే గోరమదరన దరవండు దరన దరలై జ్ఞానపచ్చై దరన దరలై జ్ఞానపచ్చలై నాపండు చూపించి అచ్చన లేవించి నాపండు దక్కిచి అచ్చన లేవించి రంగారాగిరించి బుక్క అగునిచి రంగారాగిరించి బుక్క అగునిచి चेवले पांडो दोंगरा म्हाका हांया काय भांडो चेवले पांडो म्हाका आयला तेंगे भांटो गणिगार ये ते गोंवू शकता न्ही गणिगार ये ते म्हाका गावूं शकता तें चेणे घाल मार घेवन 邻居都在那。<生> <laughs>

ये ना आता मी गोड पाले धन्यवाद आले दमला सपोर्ट करो करो नमस्कार सरपट roda 11 कक्का ना तो జల్లు వస్తుతోనాడు మునాడు వస్తుతోనాడు గడెను వస్తుతోనాడు మునాడు వస్తుతోనాడు గడెను వస్తుతోనాడు సపరికి పలుకుతువే గౌరమ్మ నాయగర్ కొండలు పలుకుతువే గౌరమ్మ నాయగర్ కొండలు టక టకడ రాసరి పడనే కొడె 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 నా పండే గౌరవ మదరాన గరగడూ గరగడై శునాన తత్వై గరగడై తన్నర పచ్చవై నా పండు రుచిచి అచ్చన లేవించి నా పండు దొర్కిచి అచ్చన లేవించి చంద్ర రాగిచి బుక్క అదునిచి చంద్ర రాగిచి బుక్క రొనిచి వతిచి కుంకర ముతింజి జ్వల మాట్యచి కుంక అలతిచి ధాన జపటాల దట్ట Puriవాల ధాన జపటవాల దట్ట Puriవాల గోరిచి ఓలి పండు గౌరవ మద पांडू नाया घाल तें भांडूं कनी गाय हें ते हागोवंक शकता केनी गाय हें ते भागोवंक शकता तें चणी घाल मार घेव शेणी गाय हें ते गोवंक शकता तें चणी घाल मार घेवन చేల కరండో పాట చేల కరండో తో బి చేల కరండో తాకమో కరండో కలిరి తాడలు వచ్చ పోగులు రారు రారు పోడుమోలారా ఎండిటోనో కౌరమ్మ రాహో కవిదు దరియాయో మేరాట

you want to